Hi my dear viewers, welcome back to our channel S F Khan classes by Nadeem sir. So ఈరోజు మనం ఏం నేర్చుకుంటామంటే, మనకు క్లాక్స్, క్యాలెండర్స్ రెండు కంప్లీట్ అయినాయి. ఇప్పుడు ఆల్ఫాబెట్ టెస్ట్ అని నేర్చుకుందాం. ఆల్ఫాబెట్ టెస్ట్ అంటే ఏం లేదు, ఒక ఆల్ఫాబెట్స్ ఇస్తాడు, దాన్ని కొన్ని క్వశ్చన్స్ ఇస్తాడు, కండిషన్స్ ఇచ్చి ఆ కండిషన్స్ని మనం సార్ట్అవుట్ చేసుకుని ఆన్సర్ రాబట్టాలి. ఓకేనా? రైట్, ఏంటో ఫస్ట్ క్వశ్చన్ చూద్దాం. ఓకే, ఏ టు ఏ నుంచి జెడ్ వరకు ఇచ్చాడు. ఈ అక్షరములలో కుడి చివరి నుండి పదహారవ అక్షరానికి ఎడమ వైపు ఉన్న రెండు ఎనిమిదవ అక్షరం ఏది అని అడిగాడు. ఫస్ట్ ఏమన్నాడంటే కుడి వైపు మన రైట్ హ్యాండ్, ఓకేనా? ఇది రైట్ హ్యాండ్ సైడ్, ఇది left hand side. Right hand side అంటే మనకు జెడ్ నుంచి స్టార్ట్ అవుతుంది. సొల్యూషన్ ఏంటంటే కుడి వైపు నుండి అంటే వైపు నుండి కుడివైపు నుండి అంటే జెడ్ టు ఏ, ఓకేనా? ఎడమ వైపు నుండి అంటే, ఓకేనా, ఎడమ వైపు నుండి అంటే మనకు ఏ టు జెడ్, ఓకేనా? ఏ టు జెడ్కి వస్తే మనం ఎడమ నుండి కుడికి వెళ్తాం, ఓకేనా? ఎడమ నుండి కుడికి వెళ్తే ఏ టు జెడ్. కుడి నుండి ఎడమకు వస్తే అంటే ఈ కుడివైపు, ఇది కుడివైపు, ఇటువైపు జెడ్ ఉంది, ఓకేనా? జెడ్ నుంచి ఇటు వస్తే మనం కుడి నుండి ఎడమకు వస్తాం అన్నమాట, ఓకేనా? రైట్. అయితే ఇప్పుడు ఏమన్నాడు వాడు, క్వశ్చన్ ఏమన్నాడు, కండిషన్స్ ఏమన్నాడు అంటే ఈ అక్షరములలో కుడి వై కుడి చివరి నుండి అంటే జెడ్ నుండి, ఓకేనా? కుడి చివరి నుండి అంటే జెడ్ నుండి పదహారవ అక్షరం, పదహారవ అక్షరం ఫస్ట్ అనుకోవాలి. కుడి వైపు నుండి కుడి వైపు నుండి పదహారవ అక్షరం అనుకోవాలి. కుడి వైపు నుంచి అంటే చూసుకుంటే Z Y X W V U T S R Q P O N M. One two three four five six seven eight nine ten eleven twelve thirteen fourteen, ఓకేనా? సిక్స్టీన్ అన్నాడు కాబట్టి పదహారో అక్షరం అంటే ఏమంటే L fifteen K sixteen. Okay, ఇక్కడ ఫస్ట్ కండిషన్ ఏంటి? కండిషన్ నెంబర్ వన్, ఓకేనా? Condition number one, condition one ఏంటంటే మనకి ఇక్కడ పదహారవ అక్షరం ఎడమ వైపు కుడి వైపు నుండి కుడి వైపు నుండి కుడి వైపు నుండి పదహారవ అక్షరం. కండిషన్ నెంబర్ వన్ ఇచ్చే క్వశ్చన్లో అది ఏంటిదో మనం కనుక్కున్నాం, కే. అయితే పదహారవ అక్షరానికి ఆ అక్షరానికి అంటే పదహారవ అక్షరానికి ఎడమ వైపున, అంటే పదహారవ అక్షరం ఇదైతే దీనికి ఎడమ వైపున అంటే మళ్ళీ రివర్స్ వెళ్ళాలి. రివర్స్కి వెళ్తే వాడు ఎనిమిదో అక్షరం ఏది అని అడిగాడు. ఓకేనా? రివర్స్కి వెళ్తే K one one two three four five six seven eight. మనకు ఎనిమిదో అక్షరం ఏది అని అడిగితే అది ఆర్ అని మనం చెప్పవచ్చు. ఎందుకంటే క్వశ్చన్ చదవండి, second condition condition number two ఏంటంటే కండిషన్ నెంబర్ టూ ఏంటంటే ఇక్కడ పదహారో అక్షరానికి ఎడమ వైపు, పదహారవ అక్షరానికి ఎడమ వైపు. ఓకే, పదహారు అక్షరానికి ఎడమ వైపు అంటే పదహారు అక్షరం కే, కేకి ఎడమ వైపు వెళ్తున్నాం అంటే మళ్ళీ రివర్స్ వెళ్తున్నాం, బ్యాక్కి వస్తున్నాం ఎడమ వైపు. ఇది కుడి వైపు, ఇది వైపు కుడి వైపు అంటే మళ్ళీ ఇటు వెళ్ళాలి, ఇటు మళ్ళీ జే ఐ ఇటు వెళ్ళాలి. ఎడమ వైపు అంటే మళ్ళీ మనం బ్యాక్కి వెళ్ళాలి. సో కే నుంచి బ్యాక్కి వెళ్తే బ్యాక్కి వెళ్తే ఎల్, బ్యాక్ వెళ్తే ఎం, మళ్ళీ బ్యాక్ వెళ్తే ఒకటి రెండు మూడు, ఓకే, కే ఎల్ ఎం, తర్వాత ఎన్, తర్వాత ఓ, తర్వాత పి, తర్వాత క్యూ, తర్వాత ఆర్. ఓకేనా? K L M N O P Q R. ఓకేనా? మనకు కావాల్సిన అక్షరం ఏంటంటే వాడు అడిగింది ఎనిమిదో అక్షరం కాబట్టి దీని ఆన్సర్ ఏమవుతుందంటే ఆర్ అనేది దీని ఆన్సర్ అవుతుంది. ఓకేనా? ఆర్ అనేది ఆన్సర్ అవుతుంది. ఓకేనా? రైట్. నెక్స్ట్ నెక్స్ట్ ఏం విధంగా అడిగినాడు చూడండి. సెకండ్ క్వశ్చన్ చూసుకుంటే ఈ అక్షరాలను అంటే ఈ ఏ నుంచి జెడ్ వరకు వ్యతిరేక వరుసలో రాసినట్లయితే ఎడమ నుండి పద్నాలుగవ అక్షరానికి ఎడ ఎడమ ఐదవ అక్షరం ఏది అని అడిగింది. అంటే ఎడమ నుంచి పద్నాలుగో అక్షరం కనుక్కున్న తర్వాత ఆ పద్నాలుగు అక్షరానికి ఎడమనున్న ఐదవ అక్షరం ఏందని అడిగిండు. ఓకేనా? రైట్. ఇప్పుడు చూసుకుంటే సొల్యూషన్ చూసుకుంటే ఫస్ట్ జెడ్ నుంచి పోవాలా. జెడ్ వ్యతిరేక వ్యతిరేక వరుస అన్నాడు కాబట్టి Z Y X W V U T S R Q P O N M, next L K J I H G F E B C B A. So వాడేమన్నాడు? ఎడమ వైపు నుండి. ఇప్పుడు ఎడమ వైపు అంటే ఇక్కడ ఈ క్వశ్చన్లో ఎడమ వైపు అంటే ఎడమ వైపు, ఇక్కడ ఎడమ వైపు అంటే ఏంటి చూడండి, జెడ్. ఇక్కడ కుడి వైపు అంటే జెడ్. క్వశ్చన్ క్వశ్చన్ని బట్టి ఇక్కడ చూడండి, అక్షరంలో కుడి వైపు చివరి నుండి అంటే ఇక్కడ స్ట్రైట్ ఇచ్చిన అంటే యాజ్ పర్ ఆల్ఫాబెట్స్ ప్రకారం ఇచ్చింది. కానీ ఇక్కడ ఏమన్నాడు, వ్యతిరేక వరుస అంటే జెడ్ నుంచి ఏ వరకు రాసుకుంటాం. ఇక్కడ ఎడమ వైపు అంటే ఏమొస్తుంది అంటే ఎడమ వైపు అంటే మనకు జెడ్ నుంచి స్టార్ట్ అవుతుంది. జెడ్ ఎడమ ఎడమ వైపు నుండి జెడ్ నుండి ఏకి కుడి వైపు వైపు వెళ్తుంది. ఓకేనా? ఎడమ నుండి కుడికి కుడి వైపుకి వెళ్తాం. ఓకేనా? ఎడమ నుంచి కుడి వైపుకి వెళ్తాం. ఇక్కడ కూడా సేమ్ కుడి వైపు నుండి ఎడమ వైపుకి వెళ్తాం ఇక్కడ. ఓకేనా? ఇక్కడ ఎడమ వైపుకి వెళ్తాం. సో ఇక్కడ ఎడమ వైపు నుండి కుడి వైపుకి వెళ్తాం అంతే. ఓకేనా? కుడి నుంచి ఎడమ, ఎడమ నుంచి కుడి వైపు. ఎడమ వైపు నుండి అంటే ఎడమ వైపు అంటే జెడ్ నుండి ఏకి, ఏ అంటే మళ్ళీ కుడి వైపులో ఉంటుంది. రైట్. నెక్స్ట్ ఏమన్నాడు, ఇదేమన్నాడు, ఫస్ట్ కండిషన్ ఎడమ వైపు నుండి పద్నాలుగు అక్షరానికి, అంటే ఎడమ వైపు నుంచి అంటే జెడ్ నుంచి స్టార్ట్ చేయాలి. One two three four five six seven eight nine ten eleven twelve thirteen fourteen. Right. Fourteen చూసుకుంటే ఇక్కడ చూడండి మనకు ఫోర్టీన్లో ఏమొచ్చింది, ఎం వచ్చింది. ఎడమ వైపు పద్నాలుగో అక్షరానికి ఫస్ట్ కండిషన్ కండిషన్ ఏంటంటే condition number one condition number one ఏంటంటే ఎడమ వైపు నుండి ఎడమ నుండి ఎన్నో అక్షరం, పద్నాలుగవ అక్షరం. ఫస్ట్ కండిషన్ని మనం రాసినాం. పద్నాలుగో అక్షరం ఏంటి వచ్చింది, ఎం, ఎం అవుతుంది. ఓకేనా? ఎం అవుతుంది. నెక్స్ట్ కండిషన్ నెంబర్ టూ ఏంటి చూడండి. కండిషన్ నెంబర్ టూ చూసుకుంటే మనకు ఆయన ఏమన్నారు ఇక్కడ, ఈ పద్నాలుగో అక్షరానికి ఈ పద్నాలుగో అక్షరానికి ఈ ఎంకి ఎడమ అక్షరం అంటే మళ్ళీ ఎం చూసుకుంటే ఇటువైపు చూసుకుంటే కుడి, కుడి అంటే మళ్ళీ ఎల్కి ఇటు నుంచి వెళ్దాం. మళ్ళీ ఆడేమన్నాడు, ఐదవ అక్షరం ఎడమ వైపు నుంచి, ఎడమ వైపు నుంచి ఐదు అక్షరం అంటే మళ్ళీ రిటర్న్కి వెళ్దాం. ఓకేనా? ఇది వన్ అవుతుంది, టూ three four five. ఐదో అక్షరం ఏంటంటే క్యూ అవుతుంది. ఓకేనా? ఇచ్చిన మనకు వచ్చిన అక్షరం ఏంటి? పద్నాలుగు అక్షరం అంటే ఎం. ఎంకి పద్నాలుగు అక్షరానికి ఎడమ వైపు ఉన్న ఎడమ వైపు ఉన్న ఐదో అక్షరం, ఎడమ ఐదో అక్షరం, ఎడమ ఐదో అక్షరం ఏంటంటే ఏంటి అంటే మనకి ఇక్కడ ఆన్సర్లో చూసుకుంటే one two three four five అంటే క్యూ. క్యూ అనేది మనకు ఎడమ వైపు నుంచి ఈ పద్నాలుగు అక్షరానికి ఎడమ వైపు ఉన్న ఐదో అక్షరం అది. సో ఆల్ఫాబెట్ సిరీస్లో మనకు ఎక్కువగా మల్టిపుల్ చాయిస్, ఇది ప్రతిసారి మన ఏ క్వశ్చన్ మల్టిపుల్ చాయిస్ ఉంటుంది, కానీ దీంట్లో ఆప్షన్స్ ఇస్తాడు, డిఫరెంట్ డిఫరెంట్ ఆప్షన్స్ ఇస్తాడు, మళ్ళీ డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్ కూడా ఉంటాయి. ఇది ఒక్క టైప్లో రెండు టైప్లో టూ మెథడ్స్ అనుకోండి, ఫస్ట్ మెథడ్ సెకండ్ మెథడ్ అనుకోండి. ఓకేనా? రైట్. నెక్స్ట్ ఇప్పుడు థర్డ్ క్వశ్చన్ చూద్దాం. ఓకేనా? చూసుకుంటే కండిషన్స్ రెండు ఉన్నాయి. ఆ కండిషన్స్ ఫస్ట్ రాసుకుందాం. కండిషన్ ఒక సిరీస్ ఇచ్చాడు. ఆ సిరీస్ సిరీస్ ఇచ్చిన తర్వాత ఆ సిరీస్లో కొన్ని కండిషన్స్ ఇచ్చాడు. ఫస్ట్ కండిషన్ ఇచ్చాడు, ఇది ఇది first condition, condition number one. ఇది సెకండ్ కండిషన్ నెంబర్ టూ. ఓకేనా? Condition number one condition number one ఏంటంటే ఎక్స్ తర్వాత ఎన్ ఉండాలి, ఎక్స్ తర్వాత ఎన్ ఉండాలి, ఎన్ ఉండాలి. అవునా? తర్వాత condition number two condition number two ఏంటంటే ఎక్స్ ముందు ఎక్స్ ముందు పి ఉండవద్దు, ఉండకూడదు. ఓకేనా? ఎక్స్ ఎక్స్ ముందు పి ఉండకూడదు. ఫస్ట్ కండిషన్ ఎక్స్ తర్వాత ఎన్ ఉండాలి. ఎక్స్ ముందు పి ఉండకూడదు, ఎక్స్ తర్వాత ఎన్ ఉండాలి. ఎక్స్ తర్వాత ఎన్ ఉన్నది కానీ పి ఉంది, కానీ ఇది ఇది రాదు. తర్వాత ఇక్కడ ఎక్స్ ముందు పి లేదు, ఇది కూడా కాదు. మళ్ళీ ఇక్కడ ఎక్స్ పి లేదు, సో ఇది కూడా కాదు. ఇక్కడ ఎక్స్ ఉంది, ఇక్కడ ఓ ఉంది, ఇది కూడా కాదు. ఎక్స్ ఉంది, తర్వాత ఎన్ ఉండాలి, పి ఉండకూడదు అన్నాడు. పి ఉండకుండా అంటే ఇది ఇది ఒకటి అవుతుంది, అంటే ఒకటి చిన్న సిరీస్లో ఒకటి ఉంది. నెక్స్ట్ పి ముందు లేని అంటే ఇది కూడా కాదు, అంటే తర్వాత ఎక్స్ తర్వాత ఎన్ ఉండాలి, రైట్, తర్వాత ఎన్ ఉండాలి కానీ పి ఉండకూడదు. ఎక్స్ తర్వాత ఎన్ ఉండాలి కానీ పి ఉంది. ఇక్కడ ఎక్స్ తర్వాత ఎన్ ఉండాలి కానీ పి లేదు, రాసుకోవచ్చు. ఇక్కడ ఎక్స్ తర్వాత ఎన్ ఉండాలి కానీ వై ఉన్నది, ఇది రాసుకోలేము. ఇక్కడ ఎక్స్ తర్వాత ఎన్ ఉంది, తర్వాత పి ముందు ఉన్నది కాబట్టి రాసుకోలేము. ఇక్కడ ఎక్స్ తర్వాత ఎన్ ఉంది, పి లేదు కాబట్టి రాసుకోవచ్చు, ఇది కూడా. ఓకేనా? ఎక్స్ తర్వాత ఎన్ ఉంది కానీ పి లేదు కాబట్టి రాసుకోవచ్చు. ఇది ఫస్ట్ చూసుకుంటే ఇది సెకండ్ అవుతుంది. ఓకేనా? సెకండ్. నెక్స్ట్ ఇక్కడ ఎక్స్ ఉంది, ఎక్స్ తర్వాత ఎన్ ఉంది, ఎంత ఎన్ని ముందు పి లేదు, ఇది కూడా రాసుకోవచ్చు. ఇది థర్డ్ అవుతుంది. ఓకేనా? థర్డ్ అవుతుంది.
వాడు పి ఉండకూడదు అన్నాడు. సో ఎక్స్ తర్వాత ఎన్ ఉంది, తర్వాత ఎం ఎం ఉందంటే మనం రాసుకోవచ్చు దీన్ని కూడా. ఓకే, అంటే ఇది నాలుగు ఉన్నాయి, మొత్తం ఎన్ని ఉన్నాయంటే నాలుగు ఉన్నాయి. అసలు ఎక్స్లు ఎన్ని ఉన్నాయంటే నాలుగు ఉన్నాయి అన్నమాట. ఓకేనా, నాలుగు ఉన్నాయి. క్వశ్చన్కి ఆన్సర్ ఏంటంటే నాలుగు ఎక్స్లు ఉన్నాయి, ఒకటేమో ఇక్కడ ఎక్స్ తర్వాత ఎన్ని ఉండాలి, ఫస్ట్ కండిషన్ పి ఉండకూడదు, పి లేదు కాబట్టి ఇది ఒకటోది. రెండు ఎక్స్ తర్వాత ఎన్ని ఉండాలి కానీ పి ఉండకూడదు, లేదు, సో ఇది రెండవది. నెక్స్ట్ ఇక్కడ ఎక్స్ తర్వాత ఎన్ ఉండాలి, ఇక్కడ ఎన్ లేదు వై ఉంది కాబట్టి ఇది దాన్ని వదిలిపెడదాం. ఇక్కడ ఎక్స్ తర్వాత ఎన్ ఉండాలి, పి లేదు, ఓకే ఇది కూడా కండిషన్ థర్డ్. ఓకేనా, నెక్స్ట్ ఇక్కడ ఎక్స్ ఉండాలి, ఎక్స్ ముందు పి పి ఉండకూడదు, ఎక్స్ ముందు ఉంది అని తీసుకోము. తర్వాత ఎక్స్ ముందు ఎక్స్ తర్వాత ఎన్ ఉండాలి కానీ ఏం పి ఉండకూడదు, అంటే ఇది కండిషన్. అంటే ఈసొంటి మనకు ఎక్స్ ఎన్ని ఉన్నాయంటే ఆన్సర్ నాలుగు. ఓకేనా, ఆన్సర్ నాలుగు. రైట్ రైట్ ఇప్పుడు ఇక్కడ నాలుగు. ఓకేనా, రైట్. కండిషన్స్ రెండు కూడా సాటిస్ఫై కావాలా. ఇది ఫస్ట్ వన్, ఇది ఇది సెకండ్ వన్, ఇది థర్డ్ వన్, ఇది ఫోర్త్ వన్. ఓకేనా, రైట్. నాలుగు ఉన్నాయి. ఎన్ని ఉన్నాయి కండిషన్స్ సాటిస్ఫై అయినాయి. ఇక్కడ మళ్ళీ ఇక్కడ చూసుకుంటే చూడండి, సొల్యూషన్ సొల్యూషన్ చూసుకుంటే కండిషన్ చూసుకుంటే కండిషన్ వన్ కండిషన్ వన్ చూసుకుంటే ఇక్కడ ఏముంది చూడండి, ముందు ఎఫ్ ఉంది తర్వాత పి లేని, ముందు ఎఫ్ ఉండాలి తర్వాత పి ఉండకూడదు, ముందు ఎఫ్ ఉండాలి. దేనికి? ఈకి ముందు ఎఫ్ ఉండాలి, ఎఫ్ ఉండాలి. కండిషన్ సెకండ్ ఏంటంటే తర్వాత పి ఉండకూడదు, అంటే ఈ తర్వాత ఈ తర్వాత ఏముండకూడదు, పి ఉండకూడదు, ఉండకూడదు. ఓకేనా, పి ఉండకూడదు. అంటే ఇప్పుడు వాడు కండిషన్ రెండు కండిషన్ చెప్పాడు. ఆ కండిషన్ చూసుకుంటే మనకు ఫస్ట్ కండిషన్ ఈ ముందు ఎఫ్ ఉండకూడదు, అంటే ఈ ముందు ఈ ముందు ఇట్లా ఎఫ్ ఉండకూడదు. సెకండ్ కండిషన్ ఈ తర్వాత పి ఉండకూడదు. ఓకే, ఈ ముందు ఎఫ్ ఉండకూడదు, ఉండాలి, సారీ ఎఫ్ ఉండాలి, ఇక్కడ ఎఫ్ లేదు. సో ఇక్కడ ఏం చేయలేము. ఇంకా ఈ ఎత్తుకుతే ఇక్కడ దీని ముందు ఎఫ్ ఉండాలి, ఏం ఉండకూడదు, పి ఉండకూడదు. ఎఫ్ కూడా లేదు, ఇక్కడ కూడా ఏం లేదు. ఇక్కడ చూసుకుంటే ఏముండాలి, ఎఫ్ ఉండాలి ముందు, పి ఉండకూడదు. ఇక్కడ కూడా సాటిస్ఫాక్షన్ లేదు కండిషన్. నెక్స్ట్ ఇక్కడ ఇక్కడ చూసుకుంటే ఎఫ్ ముందు ఈ ముందు ఎఫ్ ఉండాలి కానీ లేదు, పి ఉండ ఉండకూడదు. ఇది కూడా కండిషన్ కూడా కాదు. ఓకేనా? ఎఫ్ ఉండాలి, కండిషన్ వన్ కంపల్సరీ ఎఫ్ ఉండాలి. ఎక్కడన్నా చూసుకున్నా మనం మళ్ళీ ఈ ఎక్కడ చూసుకుంటే ఈ ముందు ఎఫ్ ఉండాలి, పి ఉండకూడదు. ఇక్కడ ఏడా ఎఫ్ లేదు కాబట్టి దీని ఆన్సర్ మనకు జీరో. ఎన్ని ఉన్నాయంటే సున్నా ఉన్నాయన్నమాట. కండిషన్ రెండు కూడా మనకు సాటిస్ఫై అవ్వట్లేదు. రెండు కండిషన్స్ తృప్తి తృప్తి పడలేదు కనుక, తృప్తి పరచలే పరచబడలేదు అంటే పరచబడలేదు లేదు కనుక సున్నా. ఓకేనా? జీరో. ఏం లేదు కనుక దే దేన్ని కూడా సాటిస్ఫై చేయట్లేదు కనుక దాన్ని మనం ఆ కండిషన్ అనేది మనకు రెండు కూడా మిస్ మ్యాచ్ ఉన్నాయి కనుక మనం దాన్ని జీరోగా తీసుకుంటాం. ఓకేనా? రైట్. ఫస్ట్ ఇక్కడ చూసుకుంటే థర్డ్ ఫోర్త్ క్వశ్చన్. సో ఇప్పుడు మనం ఈ ఈ వీడియోలో నాలుగు ప్రాబ్లమ్ చూసాం. ఇంకా ఇంకా ప్రాబ్లమ్స్ ఉన్నాయి, దీనిలో డిఫరెంట్ డిఫరెంట్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి. అది నెక్స్ట్ వీడియోలో నేను అప్లోడ్ చేస్తాను. Thank you for watching this. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this.